Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇప్పుడే స్నానం అయితే చేసుకున్న. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. చాయ్ తాగాను. అలానే ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేయాలన్నమాట. సో పూజ కూడా అయిపోయింది, మా అమ్మమ్మ గారు చేసేసారనమాట. సో నేను లెగిసేసరికి మ్యాక్సిమం పూజ కంప్లీట్ చేసేస్తారు మా అమ్మమ్మ గారు. చేసి అలా కూర్చుంటారు అనమాట. వేగ నిద్ర వచ్చేస్తుంది కదా, సో లెగిసిపో అదే తెలుగు వచ్చేస్తుంది కదా, లెగిసిపోతారు అనమాట. సో అలా కూర్చుంటారు మళ్ళీ నేను లెగిసినంత వరకు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి పెసరట్లు ఫ్రెండ్స్. అసలు పెసరపప్పు నేను నానబెట్టామన్నమాట. మా ఆయనకి ఇష్టమైన ఫుడ్, నాకు ఇష్టం లేని ఫుడ్ అనమాట. నాకు ఇష్టం లేదు, ఒకప్పుడు ఇష్టం, నాకు ఇష్టం లేదని ఎందుకు అంటున్నానంటే గీతమ్మ కడుపులో ఉన్నప్పుడు ఆ పెసరట్లు ఒకరోజు తిన్నాను అనమాట.
ఏం పెసరట్లేదు, ఇష్టం లేదు.
ఇష్టంగా తినేసిన ఐదో ఆరో ఫుల్ సింక్ నిండా కాకేసాను అనమాట.
బాగుంటుంది.
అప్పటి నుంచి నాకు పెసరట్టు అంటే అంటే చూస్తే నాకు అదే ఫీలింగ్ వస్తుంది తప్పించి ఇంకేంటి గుర్తురాదు. అందుకోసం దానికి చాలా దూరంగా ఉంటాను మ్యాక్సిమం. ఈరోజు పోలే అమ్మమ్మ గారు అన్నారనమాట, చాలా రోజులు అయింది కదా ఒకసారి ఒకటి ట్రై అంటే సరేలే నా అమ్మమ్మ గారు తింటా ఒకటి తింటాను లేదంటే లేదని అనేసిన. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఆడియాలి పెసరట్ల కోసం. అలానే చట్నీ కూడా ప్రిపేర్ చేయాలి అనమాట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఈరోజు ఫోటో బ్లాగ్.
అమ్మ చట్నీ చేస్తామా?
చట్నీ చేయకపోతే ఏం తింటారు మీరు? అలాగా
అది మరి తగ్గించిన.
ఏటు ఉట్టట్లు తినిద్దామని ఫిక్స్ అయిపోయినరా?
నేను అనుకోను పర్లేదు.
ఇదే పెసరట్టుకి చట్నీ ఉండకపోతే అలా.
తీసుకున్నాను. చూడు సరిపోతే
సో అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఇగోండి ఉల్లిపాయలు, పెసరపప్పు. సో ఇప్పుడైతే ఇది మిక్సీ కొట్టేస్తాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఈ గిన్నె ఎందుకు తీసుకురా అమ్మమ్మ గారు, పెద్ద గిన్నె వేసేద్దాం, ఎక్కువ అయిపోద్ది.
వేసేసినా.
టైం అయితే తొమ్మిది అయింది ఫ్రెండ్స్. పెసరట్లకైతే ముద్ద ఆడేసిన అనమాట. ఇగోండి చట్నీ కూడా చేస్తాను. ఒక పోపు పెట్టాలి, పోపు పెడతాను. కరివేపాకు తెచ్చుకొని పోపు పెడతాను. సో ఇంకా పెసరట్లు అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. చట్నీకి అయితే పోపు కూడా పెట్టాను అనమాట. టైం అయితే తొమ్మిది అవుతుంది. ఈరోజు వేసి ఇచ్చేస్తాను అనమాట. ఒక పని అయిపోద్ది. ఇంకా పాపకు స్నానం చేయించలేదు, అందుకోసం ఫస్ట్ టిఫిన్ అంతా వేసి చేసామనుకోండి, తినేసామనుకోండి అందరం, పాపకి ఈజీగా నెమ్మదిగా వెంటనే స్నానం చేయించేసుకోవచ్చు అనమాట. మళ్ళీ పాపకి స్నానం చేపిస్తున్నప్పుడు టిఫిన్ చేయాలనుకోండి, గాబర గాబరగా తనకి స్నానం చేయించాలి. ఫస్ట్ మా ఆయన తీస్తున్నా తింటున్నారు. బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పాప లేచింది ఫ్రెండ్స్. ఇంకా పాప కట్టు తినిపిస్తుంటే అందరం కలిపి ఐస్ క్రీములు తింటాను. నేను రాత్రి డ్రింక్ అంటే వేసాను, గీతం తాగింది. సో నాలుగు అయ్యాయి అనమాట. ఇంకెందుకని చెప్పి తినేస్తాను, లేదంటే అన్ని కలిపి ఒకటే తినేస్తాను. అందుకే మేము కూడా తింటాము. సో గీతమ్మకి పెసరట్టు తింటూ ఐస్ క్రీమ్ అయితే సప్రెస్తుంది అనమాట. ఐస్ క్రీమ్ ఎట్లండి, జ్యూస్ మనం ఇంట్లో వేసుకుంది గడ్డ అయ్యింది అంతే. మళ్ళీ నీదే పెద్దదే గీతు, నీదే పెద్దది, తాతమ్మది కాదా? తాతమ్మ చిన్నది అయిపోయింది, మార్చుకోండి ఇద్దరు.
నువ్వు తినేది
సో ఈరోజు అయితే టమాటా చిన్నడం కర్రీ అయితే వండే. ఇందాక వండినప్పుడు అస్సలు తీయడం అవ్వలేదు, పిల్లలు గోల్ గోల్ పెట్టేసారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
కొంతమంది ఫ్రెండ్స్ నాని, కొంతమంది ఫ్రెండ్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు నాని, వాళ్ళకి ఎంతగాని చెప్పినా అర్థం కావట్లేదు నాని, కోపం వస్తుంది నాని.
నువ్వు ఇలాగే మాట్లాడుతుంటే ఫ్రెండ్స్ తప్పుగానే అర్థం చేసుకుంటారు ఫ్రెండ్స్. నువ్వు అమెరికా నుంచి రాలేదు ఫ్రెండ్స్, శ్రీకాకుళంలో పుట్టావు ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, కాదనట్లేదు కానీ వీళ్ళకి వచ్చిన బాధ ఏంటంటే నాకు అర్థం కాంది. బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి ఫ్రెండ్స్, అందరికీ కాదు. సో వాళ్ళు పెట్టిన వాళ్ళు ఎప్పుడు పెడుతూనే ఉంటారు, మనం కూడా ఎప్పుడు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాం. ఇదిగోండి చాలా రోజుల తర్వాత చారు చేసామన్నమాట. ఎందుకంటే ఈరోజు క్లైమేట్ వర్షం పడుతుంది, సో అందుకోసం అని చెప్పేసి చారు చేసాము. గీతమ్మ లెనీషా పాప ఎంత ఘనం ఆడుతున్నారో తెలియదు. ఈరోజు అయితే కాలిపోతుంది వేడిగా. ఈరోజు మా అమ్మమ్మ తాలింపు పెట్టారు అనమాట, రుచిగా ఉంటుంది.
దాన్ని మామిడి వస్తుంటాయి.
మామిడి పండు కోస్తావా? గీకుతావా కోస్తావా? గీకుతావా? మా ఆయనకి మామిడి పండు మీద తొక్క తీసి తినడం ఇష్టం అంట, అంటే అలా తింటే సాటిస్ఫాక్షన్ ఉందా అంటున్నారు అనమాట వాళ్ళతో.
ఇంకా ఎక్స్ట్రా స్వీట్ లాగా.
అగో ఇంకా ఎక్స్ట్రా స్వీట్ వస్తుంది అటు ఫ్రెండ్స్ చూడండి. ఇదేది కోసింది ఎక్కడ ఉంది ఇగో ఏటే
నేను దాన్ని తినలేను సగం తొక్కతోనే గీసుకొని తినలేకపోతాను గీరాన.
అందుక మీ అమ్మమ్మ ఎంత ఇద్దరికి మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. రెండు కోస్తాను బా. సో టైం అయితే ఫోర్ థర్టీ అలా అయిపోతుంది ఫ్రెండ్స్. అసలు పడుకుందామంటే పడుకునే లేదనమాట ఇద్దరు పిల్లలు అని అంటుంది మా చిన్న పాప. డ్రై బెడ్ షీట్ ఇది, dry bed sheet dry bed sheet తీసుకురావాలి కదా. గీతకి అయితే అన్నీ వింటది అనమాట, ఏం చెప్తే అవే తీసుకొస్తుంది. వాళ్ళ చెల్లికి సంబంధించినవి ఎక్కడ ఏం పెడుతున్నా కూడా తనకు తెలుసు అనమాట. ర్యాష్ క్రీమ్ తెమ్మంటే తీసుకొచ్చింది, అంటే డైపర్ చేంజ్ చేద్దామని చెప్పేసి తెమ్మంటే అన్నీ తీసుకొస్తుంది అనమాట. Thank you mummy. ఎక్కకి.